హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఇప్పుడు మనం చాలా సింపుల్గా ఇంట్లోనే కాజాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. సేమ్ యాజ్ it ఈస్గా స్వీట్ షాప్స్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలాగే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలు ఏదైనా స్నాక్స్గా అడిగినప్పుడు వాళ్ళకి ఇలా చేసి పెట్టొచ్చు, చాలా ఇష్టంగా తింటారు. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. 1 కేజీ మైదా పిండి తీసేసుకోండి ముందు. అలాగే ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దు, లైట్గా వేసుకోండి సరిపోతుంది. సాల్ట్ వేసుకున్నాక ఈ మైదా పిండి ఎక్కడా కూడా అసలు గట్టి గట్టిగా ఉండలేకుండా బాగా ఇలా పొడి పొడిగా చేసేసుకోండి పిండి అంతా కూడా. ఆయిల్ కూడా ఎక్కువ లాగదండి, చాలా తక్కువగానే లాగుతుంది ఆయిల్ కూడా. బయట ఫుడ్ కాకుండా ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి పెట్టవచ్చు అన్నమాట. అలాగే ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాను. పిండి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇదంతా కూడా మనం లైక్ నార్మల్గా చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ యాజ్ it ఈస్గా అలాగే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి అంతా కూడా కలుపుకోండి. మరీ గట్టిగా కాదు, అలా అని చెప్పి పల్చగా కాకుండా ఒక మీడియం సైజ్లా పిండి అంతా కూడా కలుపుకొని ఒక 30 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. అలా ఇది మైదా పిండితో ప్రిపేర్ చేసుకుంటేనే చాలా బాగా వస్తాయి అన్నమాట. గోధుమ పిండి అస్సలు యాడ్ చేయొద్దండి. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టేసినట్లయితే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి పిండి మిక్స్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోండి. ఒక 30 మినిట్స్ తర్వాత ఇలాగా కొంచెం పెద్ద సైజుగా అయితే ఇలా ఉండలు ప్రిపేర్ చేసుకోండి. 1 కేజీ పిండికి నేనైతే ఈ ఉండలు ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా పెద్ద సైజుగా చూసారు కదా, పిండి అయితే చాలా చక్కగా మెత్తగా అయితే ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా పొడి మైదా పిండి చల్లుకొని మనం నార్మల్గా చపాతీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ ఉండ అనేది కొంచెం పెద్దగా తీసుకున్నట్లయితే ఇలా పొరలు పొరలుగా వస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం పెద్దగానే తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, యాజ్ it ఈస్గా అలాగే ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. అలాగే మన ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా చూడకపోయినట్లయితే వెళ్ళే వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
చూసారు కదా, నేనైతే ఇలా పెద్ద సైజ్గా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఈ చపాతీకి అంతా కూడా అప్లై చేసేసుకోండి. లైక్ మీకు కావాలనుకుంటే ఈ ప్లేస్లో గీ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగుంటుంది గీ యాడ్ చేసుకున్నట్లయినా సరే. ఒకవేళ వద్దనుకున్నట్లయితే స్కిప్ చేసేసి ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ ఈ చపాతీ అంతా కూడా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోండి చక్కగా. ఇక్కడ నేను ఈ చపాతీ చూసారు కదా, మరీ ఎక్కువ మందం కాకుండా అలానే పల్చగా కాకుండా ఒక మీడియం సైజులో అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు నార్మల్గా మనం చపాతీ అంతా కూడా ఫోల్డ్ చేస్తాం కదా, సో అలాగే చేసుకోండి యాజ్ it ఈస్గా. ఇప్పుడు ఇలా చేసుకున్నాక ఒక చాక్ తీసేసుకొని దీన్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోండి. జస్ట్ లైట్గా ఒకసారి ఇలా ప్రెస్ చేసేసుకోండి. దీని మీద ఇలా ప్రెస్ చేసుకున్నట్లయితే దీనికి కొంచెం వెడల్పుగా అయితే అవుతుంది. అప్పుడు మనకు కాజా అనేది పొరలు పొరలుగా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి, మరీ ఎక్కువ కట్ చేసుకోవద్దు. ఇలా చిన్నగా కట్ చేసుకుంటూనే మనకు కాజా అనేది చాలా పెద్దగా వస్తుంది. మీరు లాస్ట్ వరకు చూసేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఎక్కువ కొంచెం మందంగా ఉన్నట్లయితే ఇలా పొరలు పొరలుగా వస్తుంది కదా. అన్నిటికీ కూడా జస్ట్ లైట్గా ఇలా ప్రెస్ చేసేసుకోండి, కొంచెం వెడల్పుగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే టైం కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఇందాక ఇలా ఉండలుగా ప్రిపేర్ చేసుకున్న పిండి అంతా కూడా ఇలాగే రోల్ చేసుకొని సన్నగా కట్ చేసేసుకున్నాక ఇలాగే చేసేసి ప్రిపేర్ చేసుకోండి అన్నీ కూడా. ఇప్పుడు ఇది ఒక్కొక్కటి తీసుకొని కొద్ది కొద్దిగా పొడి మైదా పిండి చల్లుకుంటాను. నార్మల్గా ఇలా బారు మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే, కాకపోతే రౌండ్గా కాకుండా బారుగా ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకోండి. దీనికి కొంచెం ఎక్కువగా పొడి మైదా పిండి అయితే చల్లుకుంటే మనకు చాలా నీట్గా వస్తుంది. ఇది కూడా మరీ ఎక్కువ పల్చగా కాకుండా కొంచెం మందంగానే ప్రిపేర్ చేసుకోండి. మనకు నార్మల్గా ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది, కాకపోతే ఇదంతా కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మనకు క్లారిటీగా కనిపిస్తుందండి. పొరలు పొరలుగా చాలా నీట్గా వస్తుంది. ఇలా చేసుకున్నాక అన్నీ ఒక క్లాత్ తీసుకొని దీని మీద వేసేసుకోండి. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పిండికే కనిపిస్తుంది మీకు ఆల్రెడీ పొరలు పొరలుగా ఎలా కనిపిస్తుందో చూడండి. చాలా మెత్తగా అయితే ప్రిపేర్ అయిపోయింది. కాకపోతే పిండి అంతా కూడా కలుపుకొని ఒక 30 మినిట్స్ వరకు కూడా పక్కన పెట్టుకోండి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసినట్లయితే మనకు ఆయిల్ కూడా ఎక్కువ లాగుతుంది.
ఇవి ప్రిపేర్ చేసుకొని మరీ ఎక్కువగా ఫ్యాన్ గాల్లో పెడితే మనకు బాగా డ్రై అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఫ్యాన్ గాల్లో అస్సలు పెట్టొద్దు. ఇప్పుడు అన్నీ అలా ప్రిపేర్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇది డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిపోయాక ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇందులో యాడ్ చేసేసుకొని లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఆయిల్ అస్సలు ఎక్కువ పీల్చదన్నమాట, చాలా తక్కువ ఆయిలే పీలుస్తుంది. మనం నార్మల్గా పూరి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో కొద్ది కొద్దిగా ఆయిల్ దాని మీద పూరి మీద వేసుకొని అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇదంతా కూడా మరీ ఎక్కువ మాడిపోతే బాగోవన్నమాట. జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా పెట్టుకొని ఇప్పుడు ఫ్రై చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసేసుకోండి. చూసారు కదా, నేను అన్నీ కూడా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు పక్కన అదే స్టవ్ మీద ఒక వెడల్పాటి బాండీ తీసేసుకొని ఇందులో ఒక హాఫ్ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కేజీ మైదా పిండికి ఇక్కడ ఒక గ్లాసు, ఒక ఫుల్ గ్లాస్తో ఒక గ్లాసు షుగర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ వాటర్ అంతా కూడా వేసుకొని ఈ షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోవాలన్నమాట ఈ వాటర్లో. లైక్ మనం నార్మల్గా బెల్లం పాకం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే పంచదారతో పాకం ప్రిపేర్ చేసుకోండి. బెల్లం వేసుకున్నట్లయితే అంత టేస్టీగా ఉండదు, అసలు వేరే టేస్ట్ వస్తుంది. ఇందులో ఇలా పంచదార వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ ఫ్లేమ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక 6-7 ఇలాచీ వేసేసుకొని కచ్చాపచ్చాగా బాగా దంచేసి పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా పాకం అయితే మరీ గట్టిగా కాకుండా అలా అని చెప్పి మరీ పల్చగా కాకుండా కరెక్ట్గా పాకం వచ్చేంత వరకు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాక మనం పౌడర్ చేసి పెట్టేసుకున్న ఇలాచీ పౌడర్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా ఇలాచీ వేసుకున్నట్లయితే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. చూసారు కదా, మీకు కరెక్ట్గా పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి కొద్దిగా ప్లేట్లో కొంచెం వాటర్ తీసేసుకొని ఇలా కొద్దిగా మనం పంచదార పాకం వేసుకొని చెక్ చేసుకోండి ఇక్కడ పాకం వచ్చిందో లేదో. ఇక్కడ పాకం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న కాజాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఈ పంచదార పాకంలో వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. చాలామంది ఇలానే వేసుకొని కాసేపు పెట్టేస్తారు, అలా పెట్టొద్దన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్నాక వెంటనే తీసేసేయండి, సరిపోతుంది. మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా, అంటే ఒక ట్రిప్కి ఐదారు వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు అయిపోయాక ఒక ప్లేట్లో అయితే తీసేసుకోండి. మళ్ళీ కూడా ఇవి వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. బయట నార్మల్గా మనం అవి ఇవి స్నాక్స్ తెచ్చే కన్నా కూడా ఇంట్లో వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసేస్తే చాలా హెల్దీ అనమాట. అలా కాకుండా చాలా బాగుంటుంది. ఇందులో మీకు మరీ ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకొద్దిగా షుగర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మరీ ఎక్కువగా కాదు, అలా అని చెప్పి తక్కువగా కాకుండా కరెక్ట్గా సరిపోయిందనమాట. స్వీట్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే యాజ్ it is ఇలాగే వస్తుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దనమాట. చూసారు కదా, చాలా వచ్చాయండి కేజీకి నేనైతే ప్రిపేర్ చేశాను. కంప్లీట్గా చల్లారిపోయాక ఎలా కనిపిస్తున్నాయో చూసారు కదా మీరందరూ కూడా. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, అలాగే కుకింగ్స్, వ్లాగ్స్ ఇలాంటి ఇవన్నీ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe.